Hi viewers, welcome to our channel. Y S R C P party అనేది రోజు రోజుకి కూడా చాలా బలహీనమైపోతుంది. కానీ ఈ పక్కన జగన్మోహన్ రెడ్డి నేను జనాల్లోకి వెళ్తాను, నేను జనాల్లోకి వెళ్ళి మళ్ళీ వాళ్ళ మీద పోరాటం చేస్తాను అని చెప్పి చెప్తున్నారు. కానీ పార్టీ ఎందుకు బలహీనపడ్డది, ప్రజలు ఎందుకు నమ్మలేదు, ప్రజలు ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఓట్లేయలేదు, ఆయనకు అధికారం ఇవ్వలేదనే విషయాన్ని అయితే ఆయన గుర్తించలేకపోతున్నారు. కానీ పార్టీలో రోజు రోజుకి కూడా కీలకమైన నేతలు ఒకరి తర్వాత ఒకరు ఒకేసారి ఇద్దరు ముగ్గురు కూడా రాజీనామాలు చేసిన సందర్భాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలామంది కీలక నేతలు రాజీనామా చేశారు. మెయిన్గా చూసుకుంటే వైఎస్ఆర్సీపీలో కీలక నేతలు రాజీనామా అయితే నాకు తెలిసినంత వరకు కూడా ఇప్పటి వరకు కూడా పదకొండు పేర్లు వినిపించినాయి. ఇంకా చాలామంది ఉన్నారు, అంటే నాకు పేర్లు ఇంకా గుర్తు రాలేదు కాబట్టి నాకు తెలిసినన్ని కూడా రాశాను. ఇక్కడ మొదటగా చూసుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి, మీకు ప్రకాశం జిల్లా నుంచి మాజీ మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యే కింద చేశారు, ఆయన రాజీనామా చేశారు. సామినేని ఉదయభాను, ఈయన కూడా వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు, జగ్గయ్యపేట నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే కింద ఉన్నారు. అండ్ మోపిదేవి వెంకటరమణ, ఈయన ఎంపీ కింద పోటీ చేశారు, రాజ్యసభ ఎంపీ ఏదో ఉంది ఈయనకి, ఈయన కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి పూర్తిగా రాజీనామా చేశారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కిలారి రోసయ్య, ఈయన కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేశారు. గుంటూరులో గతంలో ఒకసారి ఎమ్మెల్యే కింద ఒకసారి ఎంపీ కింద పోటీ చేసినట్టున్నారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈయన కూడా ఈసారి చాలా అసంతృప్తి ఉంది, ఈయన కూడా రాజీనామా చేశారు. బీదా మస్తాన్ రావు, ఈయన రాజ్యసభ సభ్యులు. మొన్ననే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి కీలకంగా చూసుకుంటే ముగ్గురు వైఎస్ఆర్సీపీ నేతలు రాజ్యసభకి రాజీనామాలు చేశారు కదా, అందులో బీదా మస్తాన్ రావు ఒకరు. ఈయన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి కీలకంగా చూసుకుంటే టీడీపీలో జాయిన్ అయిపోయారు వెంటనే కూడా, మళ్ళీ అదే రాజ్యసభకి ఆయన పోటీ కూడా చేయడం జరిగింది. ఆర్ కృష్ణయ్య, ఈయన కూడా వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సభ్యత్వానికి రెండింటికి రాజీనామా చేసి పార్టీ మారి, అంటే ఈయన ఆర్ కృష్ణయ్య ఏం చేశారంటే సెంట్రల్లో ఆల్రెడీ బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ హవా నడుస్తుంది కాబట్టి బీజేపీలో జాయిన్ అవుతే బాగుంటుందని చెప్పి వెంటనే కూడా ఈయన బీజేపీలో జాయిన్ అయ్యి మళ్ళీ ఆయన రాజీనామా చేసిన స్థానం ఏదైతే ఉందో దానికి మళ్ళీ పోటీ చేశారు. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఆళ్ళ నాని, అంటే ఏలూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ఆళ్ళ కాళీకృష్ణ, మాజీ ఉప ముఖ్యమంత్రి కింద పనిచేసిన ఆళ్ళ నాని, ఈయన ఎప్పుడో దాదాపుగా అందరికంటే ముందే ఈయన రాజీనామా చేశారు. కానీ కానీ ఇప్పుడు వరకు కూడా ఏ పార్టీలో జాయిన్ అవుతున్నట్లు లేదంటే వేరే పార్టీకి వెళ్ళబోతున్నట్లు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. కానీ ఎక్కడా కూడా ఏ పార్టీలో జాయిన్ అవ్వాలి. కొన్నిసార్లు జనసేనలో జాయిన్ అవుతారు, కొన్నిసార్లు టీడీపీలో జాయిన్ అవుతారు అనేటట్టు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి తప్పితే ఈయన ఇంకా అయితే పార్టీకి రాజీనామా చేశారు, ప్రస్తుతానికి ఖాళీగా ఉంటున్నారు తప్పితే ఏ పార్టీలో జాయిన్ అవ్వాలి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే తాజాగా చూసుకుంటే గ్రంథి శ్రీనివాసరావు, నిన్ననే గ్రంథి శ్రీనివాసరావు భీమవరం మాజీ ఎమ్మెల్యేన ఈయన రాజీనామా చేయడం జరిగింది. అంటే గతంలో ఈయన మంత్రి పదవి వస్తుందని చెప్పి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఎందుకు అని అంటే pawankalyan మీద దాదాపుగా ఎనిమిది నుంచి పదివేల ఓట్ల మెజారిటీతో ఈయన చాలా కటి కష్టం మీద చాలా హోరాహోరీలో లెగ్గడం జరిగింది. pawankalyan ఉండే ఫ్యాన్ బేస్ క్రేజ్ మీద ఈయన లెగ్గడంతో ఈయన గతంలో మంచి హైప్ ఉండేది. ఆ నేపథ్యంలో కనీసం రాష్ట్ర స్థాయిలో ఒక మంత్రి పదవో లేదనంటే ఏదైనా నామినేటెడ్ పోస్టు ఇంకొకటి అడిషనల్గా వస్తుంది అనేటట్టు చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. కానీ ఏ పదవి కూడా ఆయన రాల, కేవలం భీమవరం ఎమ్మెల్యే కింద గత ఐదేళ్లు ఉన్నారు. ఇంకా పార్టీ మీద అసంతృప్తితో నిన్ననే రాజీనామా చేశారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే అవంతి శ్రీనివాసరావు, ఈయన గతంలో విశాఖ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి గెలవడం జరిగింది. ఈయన కూడా ఎప్పటి నుంచో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నారు. కానీ ఈయనకి జగన్మోహన్ రెడ్డి ముందు అంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే వెంటనే కూడా క్యాబినెట్లోకి ఇరవై ఆరు మందిని తీసుకున్నారు. ఆ ఇరవై ఆరు మందిలో ఈయనకి పర్యాటక శాఖ మంత్రి పదవి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత రెండున్నర ఏళ్ళు అయిన తర్వాత ఆ పదవి మళ్ళీ తీసుకొని ఆర్కే రోజా గారికి ఇవ్వడం జరిగింది. అంటే ఆ పదవి ఎప్పుడైతే పోయిందో అప్పటి నుంచి కూడా ఈయనకి చాలా అసంతృప్తి వచ్చింది. అప్పటికే కూడా పార్టీలో ప్రజల మీద బోల్డంత వ్యతిరేకత, పార్టీ చేస్తున్న పనులే కానీ పరిపాలన విధంగా కానీ అన్ని విధాలుగా కూడా చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది. మొన్న ఎలక్షన్లో ఘోరంగా ఓడిపోయినప్పటి నుంచి కూడా చాలా సైలెంట్గా ఉన్నారు. యాక్చువల్లీ ఆయన ఎలక్షన్లో ఓడిపోయినప్పటి నుంచే కాదు, ఆయన మంత్రి పదవి ఎప్పుడైతే పోయిందో అప్పటి నుంచి కూడా అసలు పార్టీ కార్యక్రమాలకి కానీ పార్టీ వ్యవహారాలకి కానీ ఆయన ఎక్కడా కూడా ఇంట్రెస్ట్ చూపించట్లా. ఏదో ఉన్నారు అంటే ఉన్నాం అనే పేరు మీద గత మూడు సంవత్సరాలుగా ఆయన పార్టీలో నడవడం జరిగింది. ఫైనల్గా చూసుకుంటే నిన్న కూడా ఆయన తాజాగా రాజీనామా చేశారు. జయమంగళ వెంకటరమణ, ఈయన కూడా కైకలూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న ఎమ్మెల్సీ. ఈయన ఎందుకు రాజీనామా చేశారంటే ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డికి ఈయన ఎమ్మెల్సీ పదవి ఏదైతే రాజీనామా చేశారో దాన్ని బాలినేని శ్రీనివాసరావుకి రావడానికి ఒక ప్లాన్డ్గా కూటమి ప్రభుత్వంలో మెయిన్గా pawankalyan కానీ చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళందరూ కూడా చర్చలు సంప్రదింపులు జరుపుకొని ఇక్కడ జయమంగళ వెంకటరమణ గారు అయితే రాజీనామా చేసినట్టు తెలిసింది. పైగా ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఈ జయమంగళ వెంకటరమణ గారు కైకలూరు నియోజకవర్గ ఎమ్మెల్సీ పరిధిలో ఉన్నారు. అయితే ఇక్కడ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఈయన కూడా రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఏంటి అని అంటే మనం చూసుకుంటే ఈయన వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేశారు, రాబోయే రోజుల్లో జనసేన పార్టీలో చేరబోతున్నట్లు చాలా పెద్ద ఎత్తున వార్తలు అయితే ఉంది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే జయమంగళ వెంకటరమణ గారు ఎమ్మెల్సీ పదవి అనేది కావాలని బాలినేని శ్రీనివాసరెడ్డి కోసం రాజీనామా చేసి పక్కకు తప్పుకోవడం జరిగింది. కానీ ఈయన రాబోయే రోజుల్లో జనసేన పార్టీలో చేరబోతున్నట్లు ఒక సమాచారం అయితే ఉంది. ఎందుకు అనంటే ఈయన కైకలూరు నియోజకవర్గ పరిధిలో కాబట్టి కైకలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ అనేది కొంత బలహీనంగా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. అక్కడ ఏదో ఒక ఇన్ఛార్జ్ ఉన్నారన్నంత పేరు తప్పితే అంత జనసేన పార్టీ తరఫున యాక్టివిటీ అనేది కనబడుతుంది. ఈయన ఎమ్మెల్సీ పదవికి ఇక్కడ రాజీనామా చేసి ఆయన జనసేన పార్టీ తరఫున నియోజకవర్గ ఇన్ఛార్జి కింద పదవి బాధ్యతలు చేపట్టడం, రాబోయే రోజుల్లో వీలైతే ఎమ్మెల్యే కింద పోటీ చేసే ఛాన్స్ కూడా ఉంది. అక్కడ ఆయనకి అది బెనిఫిట్ కాబట్టి ఈయన పదవి వదులుకోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే వాసిరెడ్డి పద్మ, ఈవిడ గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చూసుకుంటే కీలకంగా చూసుకుంటే మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఈవిడ పనిచేయడం జరిగింది. తర్వాత పార్టీ మీద ఉన్న వ్యతిరేకత కానీ తర్వాత ప్రజల్లో ఏదైతే విశ్వాసం కోల్పోయిందో అదంతా కూడా కీలకంగా చూసుకుంటే ఈవిడ కూడా ఎమ్మెల్యే టికెట్ కోసం చాలా ఆశాభావం వ్యక్తం చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి కావాలనే పక్క పెట్టడం జరిగింది. అయితే వీళ్ళని ఎలా వాడాలంటే అలా వాడారు. అయితే ఫైనల్గా చూసుకుంటే ఈవిడ కూడా ప్రెస్ మీట్ పెట్టి నేను కూడా రాజీనామా చేస్తున్నాను, పైగా పార్టీ వైఖరి బాగాలేదు, మెయిన్గా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి బాగాలేదు అనేటట్టు నోటుకొచ్చినట్టు కూడా మాట్లాడడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వరకు కూడా నాకు తెలిసిన రాజీనామాలు చేసిన వ్యక్తులు కీలకంగా చూసుకుంటే ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా ఎమ్మెల్సీలు కానీ, మేయర్లు కానీ, డిప్యూటీ మేయర్లు కానీ, లేదంటే కౌన్సిలర్లు కానీ, జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, ఇలా చాలామంది ఉన్నారు. ఇంకా రాజీనామాలు చేసే ఆలోచనలో చాలామంది ఉన్నారు. అందులో నాకు తెలిసిన రాస్తున్నాను. ముందుగా వంగ గీత గారు. వంగ గీత గారు మొన్న పవన్ కళ్యాణ్ మీద పిఠాపురం పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మీద పోటీ చేసి ఓడిపోయారు. ఆవిడ కూడా ఎప్పటి నుంచో కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు. ఖచ్చితంగా ఆవిడ కూడా పార్టీ మారే అవకాశం ఉంది అనేటట్టు సమాచారం అయితే తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే తోట త్రిమూర్తులు, ఈయన ఎమ్మెల్సీ కింద ఉన్నారు కీలకంగా చూసుకుంటే. అది కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన నేత, తూర్పుగోదావరి జిల్లాలో కీలకమైన నేతల్లో ఇతను ఒకరు. ఇతను కూడా పార్టీ మారే ఆలోచనలో ఉన్నారు అనేటట్టు ఎప్పటి నుంచో కూడా చాలా వార్తలు అయితే వస్తున్నాయి. అండ్ ఇంకొక వ్యక్తి కీలకంగా చూసుకుంటే కురసాల కన్నబాబు, ఈయన కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ మీద పోటీ చేశారు, దారుణంగా ఓడిపోవడం జరిగింది. గతంలో ఈయన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎమ్మెల్యే కింద ఉన్నారు, మంత్రి కింద కూడా ఉన్నారు. కానీ ఈయన కూడా ఈయన రాజకీయ ప్రస్థానం అనేది మొదలయ్యింది. అంటే వీళ్ళ ముగ్గురు వంగ గీత కానీ, తోట త్రిమూర్తులు కానీ, కురసాల కన్నబాబు కానీ, వాసిరెడ్డి పద్మ కానీ, వీళ్ళందరూ కూడా ప్రజారాజ్యం నుంచే వీళ్ళ రాజకీయ ప్రస్థానం మొదలైంది. అప్పటి నుంచి కూడా చిరంజీవి గారితో ఉన్న సాన్నిహిత్యం అనేది ఇప్పుడు కూడా ఉపయోగపడుతుంది. మరి ఆ నేపథ్యంలో వీళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి వీళ్ళ ముగ్గురు కూడా, అంటే మెయిన్గా వంగ గీత కానీ, తోట త్రిమూర్తులు కానీ, కురసాల కన్నబాబు కానీ, వీళ్ళ ముగ్గురు కూడా రాజీనామా చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా మళ్ళీ కూడా ప్రజారాజ్యం కూటి అయిన జనసేన పార్టీలోకి వెళ్ళబోతున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అండ్ ఇంకొక వ్యక్తి చూసుకుంటే దాడిశెట్టి రాజా, ఈయన కూడా కీలకంగా చూసుకుంటే ఈయన కూడా ప్రజారాజ్యం పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి. మరి గతంలో మంత్రి కింద చేశారు అండ్ ఎమ్మెల్యే కింద తుని నియోజకవర్గ ఎమ్మెల్యే కింద కూడా ఉన్నారు. ఈయన కూడా ప్రస్తుతానికి ఈయన కొన్ని అరెస్టుల నేపథ్యంలో గతంలో ఈయన అధికారంలో ఉండేటప్పుడు కొంత దురుసుగా ప్రవర్తించడం, కొంత అవినీతి అనేది ఉంది అనేటట్టు కొంత సమాచారం అవుతుంది. ఆ నేపథ్యంలో ప్రస్తుతానికి అయితే ఈయన మీద ఒక హత్య కేసు మీద అరెస్ట్ అయినట్టు కొంత సమాచారం అయితే ఉంది. అండ్ నెక్స్ట్ కీలకంగా చూసుకుంటే ఉత్తరాంధ్రకు కూడా సంబంధించి ఆల్రెడీ మనం చూసాం, ధర్మాన ప్రసాదరావు ఆయన కొడుకు ఇద్దరు కూడా రాజీనామా చేసే అవకాశం చాలా పూర్తి స్థాయిలో ఉంది. ఇంకా రాజీనామా చేయలేదు, ఆలోచనలో ఉన్నారు. నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం ఖచ్చితంగా రాజీనామా చేయడం మాత్రం గ్యారంటీ. అది ఈ రోజు జరుగుద్దా రేపు జరుగుద్దా అనేది మనం పక్కన పెడితే ఖచ్చితంగా ఉత్తరాంధ్ర జిల్లా నుంచి ధర్మాన ప్రసాదరావు ఆయన కొడుకు రామ్మోహన్ నాయుడు ఇద్దరు కూడా రాజీనామా. అండ్ ఇంకొక వ్యక్తి కీలకంగా చూసుకుంటే ఇప్పుడే కొత్తగా తెలిసిన సమాచారం ప్రకారంగా చూసుకుంటే ఆల్రెడీ వైఎస్ఆర్సీపీకి శాసన మండలిలో బలం అనేది కొంచెం గట్టిగానే ఉంది. అంటే ఎవరు ఎమ్మెల్సీల్లో బలం గట్టిగా ఉంది. ఆ బలాన్ని ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఎదరికి లాక్కొత్తు, అంటే వాళ్ళందరికీ కూడా రథసారథి కింద వహిస్తున్న ఉత్తరాంధ్రలో పెద్ద పేరున్న నేత, అలాంటి నేత కూడా ఇప్పుడు ఖచ్చితంగా రాజీనామా చేసే అవకాశం అయితే కనబడుతుంది. మరి ఆయన ఎవరు అనేది నేను అంత ఆల్రెడీ ఇంత క్లియర్ కట్గా చెప్పిన తర్వాత కూడా మీకు అయితే అర్థమయ్యి ఉండాలి. ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రథసారథి కింద ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి శాసన మండలిలో ఒక బలంగా ఆయన నిలబడడం జరుగుతుంది. గతంలో ఆయన చాలాసార్లు ఎమ్మెల్యే కింద చేశారు, మంత్రివర్యుల కింద చేశారు, చాలా సీనియర్ లీడర్. ఉత్తరాంధ్రలోనే కీలక నేతల్లో ఆయన మొట్టమొదటి మనిషి అని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీకి ఉందన్నారు, అది కూడా ముందుగా ఎమ్మెల్యే కింద పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఆయన మళ్ళీ నామినేటెడ్ ఎమ్మెల్సీ కింద ఆయన అయితే శాసన మండలిలోకి రావడం, శాసన మండలిలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అందరికీ కూడా ఈయన రథసారథి కింద ఉన్నారు. అది ఆల్రెడీ మీకు అర్థమైపోతుంది. గతంలో విద్యాశాఖ మంత్రి కింద, మున్సిపల్ శాఖ మంత్రి కింద ఎప్పుడో రాజశేఖర్ రెడ్డి ఉన్న టైం నుంచి కూడా ఆయన సీనియర్ మంత్రి, సీనియర్ రాజకీయ నాయకుడు. ఉత్తరాంధ్ర జిల్లాలో ఆయన పేరు తెలియనివాడు అంటూ ఉండడు, అలాంటి నేత. కానీ ఆయన పేరు అనేది ప్రస్తుతం నేను ఇంకా ఎక్స్ప్రెస్ చేయకూడదు, ఎందుకంటే చాలా వరకు కూడా నైంటీ నైన్ పర్సెంట్ వరకు కూడా ఆయన మీద వార్తలు అయితే వస్తున్నాయి. అంటే ఖచ్చితంగా ఆయన కూడా చాలా వరకు కూడా పార్టీ మీద అసంతృప్తి ఉంది, ఖచ్చితంగా ఈయన కూడా రాజీనామా చేసే అవకాశం ఉంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అయితే ఇంతమంది దాదాపుగా ఇరవై మంది వరకు ఇంకా ఉన్నారు, ఇంకా ఎమ్మెల్సీలు ఇంకా చాలా మంది ఉన్నారు. మనకు తెలిసినంత వరకు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఈ నేతలందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేయడానికి కారణం జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవహార శైలి. రెండోది, జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్న నేతలు ఎవరైతే ఉన్నారో, అంటే మెయిన్గా చూసుకుంటే వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈ నలుగురు నేతలు కీలకం. ఈ నలుగురు నేతలు మాట లేనిదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ ఏ మాట జరగదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని సందర్భాల్లో వాళ్ళ నిర్ణయాలు వాళ్ళ మాటలు లేనిదే ఏ పని చేయరు. గత ఐదేళ్ళు కూడా అలా నడిచింది. ఇక్కడ ఇందులో రాజీనామాలు చేసిన వాళ్ళు చాలా మంది కూడా మంత్రులు ఉన్నారు. ఇదిగోండి, ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నారు, అవంతి శ్రీనివాసరావు, ఇక్కడ కీలకంగా చూసుకుంటే కురసాల కన్నబాబు, దాడిశెట్టి రాజా, ధర్మాన ప్రసాదరావు, వీళ్ళందరూ కూడా సీనియర్ మంత్రులు ఇంకా ఉన్నారు కదా. వీళ్ళందరూ కూడా ఎందుకు రాజీనామా చెయ్యాలి అనుకుంటున్నారు అనేది కీలకంగా మాట్లాడుకుంటే, మెయిన్గా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఓడిపోయారు, కీలకంగా ఓడిపోయారు, చాలా దారుణంగా ఓడిపోయారు. కానీ ఆయన ఎందుకు ఓడిపోయారు, ఏ కారణం చేత ఓడిపోయారు, ప్రజలు ఎందుకు నమ్మలేదు, ప్రజలకు మనం పథకాలు ఇచ్చాం, ఓన్లీ పథకాలు మాత్రం ఇచ్చాం, కానీ ప్రజలు మనకి ఎందుకు ఓట్లు వేయలేదు, ఎందుకు ఇంత దారుణమైన ఓటమి వచ్చిందనేటట్టు గ్రౌండ్ లెవెల్లో ఏదైతే రియాలిటీ ఉందో దాన్ని పట్టుకోవడంలా ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి రెగ్యులర్గా ఈ ఆరు నెలల్లో దాదాపుగా నాలుగైదు సార్లు పార్టీ నేతలతో ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఇన్ఛార్జీలు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, ఇలా పార్టీలో ఉన్న కీలక నేతలు ఎవరైతే ఉన్నారో, మిగిలిన నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితో కూడా మీటింగ్లు పెడుతున్నారు. పెట్టి ఒకటే మాట ఏంటి అని అంటే, మనం మనం బిర్యానీ పెట్టాం, చంద్రబాబు నాయుడు పలవా పెడతానన్నాడు కాబట్టి ఆయన వైపు వెళ్ళారు, ఇప్పుడు పలవా లేదు బిర్యానీ లేదు అనేటట్టు ఈ సామెత ఒకటి చెప్పడం. రెండోది వచ్చేటప్పటికి నేను నేరుగా బటన్ నొక్కాను, ప్రజల అకౌంట్లోకి డబ్బులు వెళ్ళిపోయినాయి ఇది చెప్పడం. లేదని అంటే మనం ఇచ్చినట్టు ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుందా, మనం చేసినట్టు పరిపాలన కూటమి ప్రభుత్వం చేస్తుందా, మొత్తం కూడా అవాస్తవాలే కనబడుతున్నాయి అనేటట్టు, ప్రతిదీ కూడా నిర్వీర్యం చేసేసారు అనేటట్టు, రాష్ట్రపతి పాలన పెట్టాలి అనేటట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. కానీ ఆయన మాట్లాడిన వీటిలో ఏది కూడా వాస్తవం లేదు. ఆయన ప్రక్కన ఉండే మనుషులు చెప్తుంటే ఆయన అలా మాట్లాడుతున్నారా, లేకపోతే అంటే ఆయన చూసి మాట్లాడుతున్నారా, లేకపోతే తెలియక మాట్లాడుతున్నారా అనేది పక్కన పెడితే గ్రౌండ్ రియాలిటీలో అసలు ఓడిపోవడానికి కారణం ఏంటి అనేది గుర్తించలేకపోతున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కీలకంగా చూసుకుంటే సంక్షేమం, అభివృద్ధి. అభివృద్ధి అనేది పూర్తిగా పడుకోబెట్టేశారు, ఎక్కడా కూడా లేదు. మూడు రాజధానులు అన్నారు, ఎక్కడా లేదు. పోలవరం అన్నారు, ఎక్కడా పూర్తి చేయలేదు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఎక్కడైనా రోడ్లు, బిల్డింగ్స్, భవనాలు, కా కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో అవేవీ లేవు. అభివృద్ధి అనేది పూర్తిగా జీరో అయిపోయింది, ఈవెన్ మైనస్లో వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. సంక్షేమం పరంగా చూసుకుంటే చాలా వరకు కూడా దాదాపుగా ఒక సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు సంక్షేమం పరంగా. కానీ ఈ సంక్షేమం ఒక్కటైతే సరిపోదు. ఎందుకనంటే ఈ సంక్షేమం గురించి ఆశపడే వ్యక్తులు ఎవరు ప్రజల్లో? ఎవరైతే సోమరపోతుల్లో ఉంటారో, ఎవరైతే ఎవడైనా ఏదైనా ఇస్తాడా, ఎవడైనా ఎప్పుడైనా ఏదైనా పెడతాడా, తిందామా అనే ఆలోచన ఉండేవాడు మాత్రమే సంక్షేమ పథకాల కోసం ఆశపడతాడు. అంటే మెయిన్గా లేబర్, లేబర్లో చాలా వరకు కూడా సంక్షేమం గురించి ఆశపడతారు. కానీ మిడిల్ క్లాసే కానీ, అబోవ్ మిడిల్ క్లాసే కానీ, ఇంకా ఎవరైనా కొంత ఆలోచన ఉండేవాళ్ళు, కొంత బుద్ధి జ్ఞానం ఉండేవాళ్ళు, కొంత తెలివితేటలకు ఉండేవాళ్ళు, ఎవరైతే అభివృద్ధి చెందుదాం లేదనంటే కొంత రేపటి రోజుల్లో భవిష్యత్తు ఏంటనేటట్టు ఆలోచించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళెవరూ కూడా సంక్షేమానికి ఇంపార్టెన్స్ ఇవ్వరు, అభివృద్ధికి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎందుకనంటే అభివృద్ధి ఇంపార్టెన్స్ వస్తే ఆటోమేటిక్గా నీకు అభివృద్ధి అనేది జరిగితే నీకు డెవలప్మెంట్ వస్తుంది. డెవలప్మెంట్లో కీలకంగా చూసుకుంటే ఆటోమేటిక్గా వ్యవస్థలు అనేవి పెరుగుతాయి. వ్యవస్థలు పెరిగేటప్పటికి ఉద్యోగాలు పెరిగితే ఆటోమేటిక్గా పనులు దొరుకుతాయి. పనులు దొరకడం వల్ల వీళ్ళకి జీతాలు వస్తాయి. వీళ్ళ ఆటోమేటిక్గా వాళ్ళంతట వాళ్ళే కష్టపడి ఒక రూపాయి సంపాదించుకొని వాళ్ళ కుటుంబ పోషణ చూసుకోగలరు. రేపటి రోజుల్లో ఫ్యూచర్ బాగుంటుంది. ఇలా కుటుంబాన్ని పెంపొందించుకునే విధంగా ఇల్లు కట్టుకోవడాలు, ఆస్తులు కొనుక్కోవడాలు అలా చేస్తారు. కానీ ఇక్కడ ఇచ్చే సంక్షేమం ఏదైతే ఉందో సంవత్సరానికి వీళ్ళు ఇచ్చేది మహా ఇస్తే పదివేల నుంచి ఇరవై వేలు, కొన్ని పథకాలు ఇరవై వేలువి, కొన్ని పథకాలు పదివేలు, పన్నెండు వేలు ఆ రేషియోలో ఉన్నాయి. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇవి సంవత్సరానికి ఇవి ఏవైతే ఇచ్చారో ఇక్కడ ఈ వీటి మీద పన్ను భారం ఎక్కువైపోతుంది. అంటే కరెంటు బిల్లు, నిత్యావసర ధర సరుకులు, లేకపోతే ఇంటి పన్నులు, పైపు పన్నులు, ఇలా పలు రకాలుగా ట్యాక్సులు అనేవి పెంచి ఆ ఇచ్చిన పదివేలు పన్నెండు వేలు మళ్ళీ లాగేస్తున్నారు. అంటే ప్రజలు చాలా అవగాహన చేసుకున్నారు. అవగాహన చేసుకున్నారు కాబట్టి గ్రౌండ్ రియాలిటీలో ఇదంతా కూడా ఈ పరిపాలన అనేది కరెక్ట్ కాదు అనేటట్టు జగన్మోహన్ రెడ్డిని ఇంత దారుణంగా ఓడించారు. ఇక్కడ ఈ రాజీనామా చేసిన నేతలే కానీ చేయబోతున్న నేతలు ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒకటే మాట, గ్రౌండ్ రియాలిటీని పట్టుకోలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఇంతమంది రాజీనామాలు చేసినా సరే గ్రౌండ్ రియాలిటీలో ఏం జరుగుతుంది, ప్రజలు ఎందుకు నమ్మట్లేదు అనేటట్టు వాటి గురించి ఆయన విశ్లేషించట్లా. ఎంతసేపు కూడా గత ఐదేళ్లు కూడా ఆయన ఏం చేశాడు, పలవా పెట్టాను, బిర్యానీ పెట్టాను, డబ్బా కొట్టాను, బటన్ నొక్కాను, వీటి గురించి మాట్లాడుతున్నారు తప్పితే ఎక్కడా కూడా లేదు. ఎక్కడి నుంచి అయినా సరే ఖచ్చితంగా మాకు రాజకీయ భవిష్యత్తు కావాలి అనుకుంటే మేము వేరే పార్టీకి వెళ్ళిపోవడం తప్పితే వేరే దిక్కు లేదు. ఖచ్చితంగా ప్రజల్లో మాకు ఆదరణ కావాలి, ప్రజల్లో మేము ఉండాలి అనుకునే ఫలమైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఖచ్చితంగా రాజీనామాలు చేయాలి అనే నేపథ్యంలో దాదాపు ఇప్పటి వరకు వీళ్ళందరూ రాజీనామా చేశారు. మిగిలిన నేతలు రాజీనామా చేయడానికి చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే సంక్రాంతి తర్వాత నుంచి కూడా నేను కూడా షెడ్యూల్స్ ప్లాన్ చేసుకుంటాను, వారానికి రెండు మూడు రోజులు ప్రజల్లో ఉండడానికి ప్రయత్నం. ప్రజల్లో ఉండి చేసేది ఏంటి అది చెప్పాలి కదా. ప్రజల్లోకి వస్తున్నానని చెప్తున్నారు, అసలు ఎందుకు ఓడిపోయాం, ఏ కారణాల చేత ఓడిపోయాం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలా చేస్తుంది, గతంలో మనం ఏం చేసాం, మనం చేసిన తప్పిదాలు ఏంటి, ఎందుకు మనల్ని ప్రజలు నమ్మలేదు అనే అసలైన విషయాలు పట్టుకోవడం మానేసి ఎంతసేపు కూడా మనం ఇచ్చినట్టు ప్రభుత్వం పథకాలు ఇవ్వడం లేదు, మనం చేసినట్టు ప్రభుత్వం పరిపాలన సరిగ్గా చేస్తలేదు, రాష్ట్ర పరిపాలన అనేటట్టు ఈయన ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం మీద వ్యతిరేక కార్యక్రమాల గురించి మాట్లాడతారు. కానీ గ్రౌండ్ రియాలిటీలో ఎవరికి అలా లేదు. సంక్షేమ పథకాలు ఇచ్చినప్పుడల్లా తీసుకున్నారు, ఇప్పుడు మర్చిపోయారు. ఇప్పుడు సంక్షేమ పథకాలు పెద్దగా ఏం లేవు, ఓన్లీ కీలకంగా చూసుకుంటే పెన్షన్ ఒకటే ఉంది. ఆ తర్వాత ఇప్పుడు చూసుకుంటే మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నారు, ఉచిత గ్యాస్ సిలిండర్లు మొన్నే మొదలైన, రాబోయే రోజుల్లో మిగిలిన రెండు మూడు పథకాలు ఏవైతే ఉన్నాయో ఇంకొక ఆరు నెలల లోపు అవి కూడా పూర్తి చేస్తామన్నారు. కానీ సంక్షేమ పథకాల గురించి పెద్దగా ఎవరు ఆలోచించట్లా. కానీ జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు కూడా నేను అది ఇచ్చాను ఇది ఇచ్చానని చెప్పి గతంలో ఏదైతే డబ్బా కొట్టుకుని ప్రచారాలు చేశారో ఆ డబ్బా కొట్టుకునే ప్రచారాలే ఇప్పటికీ చూస్తున్నారు. మెయిన్గా జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్న కీలక నేతలు ఏదైతే చెప్తున్నారో ఆ విషయాలు పట్టించుకున్నారు తప్పితే ఎవరు కూడా సీరియస్గా తీసుకోవట్లేదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెట్టేటప్పుడు చాలా మంది నాయకులు మీటింగ్ అటెండ్ అవుతున్నారు, కానీ ఎవరు కూడా ఆయన మీటింగ్ని సరిగ్గా అబ్జర్వ్ చేస్తలేదు, ఆయన మీటింగ్ని ఆయన మాటలు వింటలేదు. చాలా మంది కూడా నవ్వుకున్నారు. ఆ విజువల్స్ కూడా మనకి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయంటే అర్థం చేసుకోండి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రజల నాడి పట్టుకోవట్లా. ఇక్కడ ప్రజలు నాడి పట్టుకోవడం మానేసి కొంతమంది నేతలు చెప్పే మాటలు విని ప్రజల పీకలు పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. గత ఐదేళ్లు అలా చేయబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చుట్టూ కూడా ఉచ్చు నడిచింది. ఈ వైఎస్ఆర్సీపీలో చాలా మంది కీలక నేతలు అయితే రాజీనామాలు చేశారు. ఇంకా రాజీనామాలు చేసే అవకాశం ఉంది. మరి పార్టీ ఏ స్థాయికి పడిపోతుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి. ఏదేమైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా దాదాపుగా అధపాతాళానికి పడ్డాది. దాని అంతటికి కూడా కారణం pawan kalyan అని మనం బలంగా చెప్పుకోవచ్చు. స్టిల్ ఇప్పటికీ కూడా pawan kalyan వైఎస్ఆర్సీపీ పార్టీని ఇంకా బలంగా తొక్కాలి. రెండు వేల ఇరవై తొమ్మిదే కానీ లేదంటే జమిలీ ఎన్నికలు వస్తే రెండు వేల ఇరవై ఏడు ఎన్నికల్లో కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పోటీ చేయాలంటే భయపడే స్థితికి తీసుకొస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి. కానీ ఇప్పటికే చాలా మంది నేతలు అయితే రాజీనామాలు చేశారు, ఇంకా చాలా మంది ఉన్నారు పార్టీకి దూరంగా ఉండేవాళ్ళు ఉన్నారు. కేవలం కొద్ది మంది మాత్రమే, అవకాశం లేని వ్యక్తులు మాత్రమే వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. మిగిలిన నేతలందరూ కూడా తట్టాబుట్టా చదువుకొని ప్రతి ఒక్కరు కూడా పార్టీకి రాజీనామాలు చేసి బయటికి వెళ్ళే ఆలోచనలో చాలామంది ఉన్నారు. ఆల్రెడీ చాలామంది కూడా బయటకు వచ్చేసారు.